బహుమానంగా. నీవే మా వాదం, మా ప్రాణనాదం, నీవే మా వాదం, మా ప్రాణనాదం. నీవే మా చెట్టు, నీవే తొలి మెట్టు. జై భీమ్ జై భీమ్, ఇదే మా నినాదం. జై భీమ్ జై భీమ్, ఇదే మా రణనాదం.
తెస్- తెస్తున్నాను.
జై భీమ్ జై భీమ్, ఇదే మా నినాదం. జై భీమ్ జై భీమ్, ఇదే మా రణనాదం. రాజ్యాంగము రాసిన యోధా, జగమంతకు నీవే మేధా. నీ సందేశం వీలునామగా మాకిచ్చిన బహుమానంగా.
ఫోన్ వస్తున్నాను.
లోపల పెట్టి తీరా.
ఆ,
ఎక్కడ చూస్తాడు ఎవడేం చేయడురా, అవుతారు.
ఆ. ఒరే ఇటు చూడు, ఇటు చూడు.
బాబు.
నూట ముప్పై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని మేము చిన్న చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలా కార్యక్రమంతో కూడినటువంటి మంచి నాయకులను పిలుచుకుని మేము ఒక ఉన్నత స్థాయిలో ఉన్న నాయకులను పిలుచుకుని మేము ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి ప్రోగ్రాం చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం మా ముఖ్య అతిథిగా శ్రీ తాళ్ళూరు రాజేంద్ర ప్రసాద్ తాళ్ళూరి విజయ్ కుమార్ గారిని పిలవ పిలవడం జరిగింది. ఆయన ప్రముఖ న్యాయవాది, తర్వాత మన రాష్ట్ర కాంగ్రెస్ లో ముఖ్య భూమిక పోషిస్తున్న వ్యక్తి, సెంట్రల్లో సెంటర్లో కూడా రాహుల్ గాంధీ గారితో మంచి పరిచయాలు ఉన్న వ్యక్తి. ఇటువంటి ఆయన మేము పిలుచుకుని ఈ యొక్క సభని ఆయనకి అప్పచెప్పడం జరిగింది. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్.
మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముప్పై నాలుగవ జయంతోత్సవానికి ఎంతో ప్రేమతో నన్ను ఆహ్వానించిన వేరే విజయ్ గారు, జిల్లా ఎస్ఎస్టీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పోలీసు సూరిబాబు, అలాగే మన రవికుమారు, తిరగటి సింహాచలం, ఇలాగా ముఖ్య నాయకులందరూ ఇక్కడ అరేంజ్ చేసిన దానికి చాలా సంతోషం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళితుల కోసమే కాదు, అందరివాడు. అందరూ స్వేచ్ఛా ఫలాలు అందాలి, రాజ్యాంగ ఫలాలు అందాలని అందరిని ఉద్దేశించి రాయగలిగిన రాజ్యాంగవేత్త, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన కొలవడం అనేది చాలా హర్షించదగిన విషయం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు పుడితే ఆ పుట్టుక అనేది వారికే కాక దేశానికి ఎంతో ఉపయోగం ఉంటుంది. అంత మంచి పుట్టుక పుట్టి మహారాష్ట్ర నుంచి మహారులందరినీ ఏకధాటిగా నడిపించి మహాచెరువు యొక్క నీళ్లను త్రాగేటట్టు చేసిన వ్యక్తి ఇండియాలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒక స్వచ్ఛంగా నీరు అందాలని, లేకపోతే గృహ నిర్మాణం కావాలని, రాజ్యాంగబద్ధంగా స్వేచ్ఛావాయువులు పీల్చాలనేసి సదుద్దేశంతో ఆయన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అయితేనేమి, ఇలాగా షెడ్యూల్ అయితేనేమి, ఇలా ప్రతిదీ కూడా ప్రతి విభాగం ఏ విభాగాన్ని వదలకుండా స్త్రీల కోసం హక్కులు అయితేనేమి, యువకుల కోసం అయితేనేమి, చంటిబారుల కోసం అయితేనేమి, ఇలాగా విద్యలో హక్కు కానీ, ఉపాధిలో హక్కు కానీ, ఇలా ప్రతిదీ కూడా ఈ దేశానికి అందించిన మహాగణుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారిని ఈ క్వారీ ప్రాంతంలో సుబ్బారావు నగర్లో పెట్టిన ఈ విగ్రహం వద్ద చేయడానికి చాలా సంతోషం. దానికి నన్ను ఆహ్వానించినందుకు పేరయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి స్ఫూర్తిని కొనసాగించాలి. పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి అంబేద్కర్ గారు ఎవరంటేనే తెలియజేయాల్సిందే సదుద్దేశం ఉంది. అందుకే పిల్లలను కూడా ఆహ్వానించిన విజయ్కి మనస్పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం,
అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు.
సుబ్బారావులో ఈ కోటికండ్ర అంబేద్కర్ విగ్రహాన్ని లాంఛనంగా ఏర్పాటు చేసింది. ఈ యొక్క నూట ముప్పై ఐదవ ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన అడ్వకేట్ ప్రముఖ రాజకీయవేత్త తాళ్లూరి విజయ్ కుమార్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన నుంచి సందేశం కేక్ కటింగ్తో కేక్ కటింగ్ తర్వాత సందేశం చక్కగా మమ్మల్ని ఆనందం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. ఫోటో తీసేయాలి.
జై భీమ్.
క్లోజ్ చేయాలి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.
నీవే మా వాదం, మా ప్రాణనాదం, నీవే మా వాదం, మా ప్రాణనాదం, నీవే మా చెట్టు, నీవే తొలి మెట్టు. జై భీమ్ జై భీమ్, ఇదే మా నినాదం. జై భీమ్ జై భీమ్, ఇదే మా రణనాదం. జై భీమ్ జై భీమ్, ఇదే మా నినాదం. జై భీమ్ జై భీమ్, ఇదే మా రణనాదం. రాజ్యాంగము రాసిన యోధా, జగమంతకు నీవే మేధా. నీ సందేశం వీలునామగా మాకిచ్చినవు బహుమానంగా.
రాజ్యాంగం రాశారు. ఏం చేశారు? మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కదా. అంబేద్కర్ గారు జయంతి తెలుసుకోవాలి, అంబేద్కర్ కోసం తెలుసుకోవాలి. అంబేద్కర్ గారు ఏం చేశారు? రాజ్యాంగం రాశారు. రాజ్యాంగం దేనికి? ఆ పుస్తకం దేనికి? మనం అందరం స్వతంత్ర ఫలాలు అనిపించడానికి. ఈ రోజున మనం ఫ్రీగా ఉన్నామంటే అంబేద్కర్ గారే. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయ్యారంటే రాజ్యాంగమే. ఎరుకలు కార్పొరేటర్ అయ్యారంటే, మళ్ళీ కార్పొరేటర్ అవుతారంటే రాజ్యాంగమే. మేమందరం లాయర్లు అయ్యామంటే రాజ్యాంగమే. అంటే ఇంత స్వతంత్ర ఫలాలు ఇచ్చాడు ఆయన. ప్రపంచంలో ప్రపంచ మేధావిగా వినపడుతుందా? ప్రపంచ మేధావి అని నీకు ఏమన్నా జనరల్ నాలెడ్జ్ వచ్చిందనుకో కళ్ళు మూసుకుని పెట్టచ్చు బాబాసాహెబ్ అంబేద్కర్. అర్థమవుతుందా? ప్రపంచ మేధావి. అమెరికా వాళ్ళు డిక్లేర్ చేశారు ఎవరిని? అంబేద్కర్. అలాగే మన దేశానికి అత్యున్నతమైన బిరుదు ఏంటంటే రాజ్యాంగ నిర్మాత. వినపడుతుందమ్మా? భారత రత్న. భారత రత్న అని ఏమిచ్చారు? బిరుదు ఇచ్చారు. అదే హైయెస్ట్ అనమాట. వినపడుతుందా పిల్లలు? అమ్మా ముందుకు రండి, ముందుకు రండి. బిజీగా ఉన్నా ఒక్క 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 బిట్ మీకు తెలియాలని. ఓకే, మీరందరూ కూడా అంబేద్కర్ గారు ఏం చేశారు? ఏమిస్తే రాజ్యాంగం రాయడానికి ఇచ్చారు? డబ్బున్నోడికి ఇచ్చారా? కులం ఉన్నోడు ఇచ్చారా? ఎందుకు ఇచ్చారు? చదువు ఉందని ఇచ్చారు. ప్రతి దాంట్లో కూడా డాక్టరేటే. డాక్టరేట్ అంటే తెలుసా? డిగ్రీ అయిపోతుంది, డిగ్రీ అయిపోద్ది, డిగ్రీ తర్వాత పీజీ అయిపోద్ది, పీజీ తర్వాత పిహెచ్డి అని ఉంటుంది తెలుసా? పిహెచ్డి పిహెచ్డి తెలుసా? ప్రొఫెసర్. అంతకన్నా ఎక్కువ చదివాడు ఆయన. ఆయనకన్నా ఎక్కువ ఎవరూ చదవలేదు. అప్పుడున్న గాంధీ గారు చదవలేదు, నెహ్రూ గారు చదవలేదు. ఈయన చదివాడు కాబట్టి రాజ్యాంగం రాసే ఒక అవకాశం వచ్చింది. ఆయన రాశాడు. ఎవరికో రాశాడు? ముందు మహిళల కోసం, ముందు మహిళల కోసం రాశాడు. మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి కుటుంబం కోసం ఉంటుంది కదా, అలాగే దళితుల కోసం రాశాడు, మొత్తం పరిపాలన కోసం రాశాడు. కనుక ఆయన ఆయన స్ఫూర్తి కొనసాగించాలి. అంబేద్కర్కి రోజు దండం పెట్టుకోవాలి. మీరందరూ ఎక్కడ వాళ్ళైనా రోజు అంబేద్కర్ సెల్యూట్ చేయాలి. ఓకే, మీ అందరికీ
దళితుల ముద్దు బిడ్డ, దళితుల ముద్దు బిడ్డ, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్
అందరికీ నమస్కారం. సిమెట్రీపేట బైపాస్ రోడ్ సెంటర్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా వైరాల అప్పారావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న దగ్గర ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వీర విజయ్ గారికి, దువ్వాడ రాజు గారికి, అలాగే మన కాన్సూరి అనే రాంప్రసాద్ తమ్ముడు యువ ఈ యొక్క స్ఫూర్తిని కొనసాగించడం అనేది దళిత నాయకులుగా అలాగే భావితరాలకి తెలియజేయాల్సిన ఉద్దేశం ఉంది కాబట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా పెద్దల్ని, ఇద్దరు కూడా ఏప్రిల్లోనే పుట్టారు. ఆయన ఐదు, ఈయన పద్నాలుగు, మధ్యలో పూలే గారు, వీళ్ళిద్దరికి స్ఫూర్తి ఇచ్చిన పూలే గారు పదకొండు. ఏప్రిల్ నెల అంటే బడుగు బలహీన వర్గాల నెల. అలాగే మనకి క్రైస్తవులు కూడా లెంటి డేస్ ఈస్టర్ కనుక ఇది చాలా శుభసూచకమైనది. మన తరాలకి, భావితరాలకి వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఫలాలు అందుకున్నారు. అలాగే మన పిల్లలు మనం చదువుకుంటే ఫలాలు అందుతారు. చదువులో పైకి వెళ్ళాలి. ఏమా నాన్న ఏం చదువుతున్నావు? బాగా చదువుకో. ఉచితంగా చదవమని ఎన్నో పథకాలు ఉన్నాయి కాబట్టి అవి అందుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన వైరల్ అప్పారావు గారికి ధన్యవాదాలు తెలియదు. జై భీమ్.
అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో గోపాల్ బస్ స్టాండ్ అంగరంగ వైభవంగా చేస్తున్న సురేంద్ర గారి, అదేవిధంగా వారి పెద్ద గారు. ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చాక మన దేశం ఎలా పరిపాలించుకోవాలి, మనకి ఒక దశ దిశ నిర్ణయించి ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛా స్వాతంత్ర అతిపెద్ద రాజ్యాంగం కింద ఆయన రచించి ఈ రోజు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అండి. వారు మన జనతా గ్యారేజ్ ఫ్రెండ్ సర్కిల్ని ఆహ్వానాన్ని మన మధ్యకి ఎక్స్ కార్పొరేటర్ సుశీల గారు, అలాగే మంత్రి గారు కూడా.
రాజ్యాంగము రాసిన యోధా, జగమంతకు నీవే మేధా, నీ సందేశం వీలునామగా మాకిచ్చినవు బహుమానంగా.